మార్కెటింగ్ విద్య తెలిసినవాడు, బాగా తెలిసినవాడు ఎదుటివారికి మార్కెటింగ్ సలహాలు ఇవ్వడమే కాకుండా తనను తాను మార్కెట్ చేసుకోవడం ఎలా అనేది కూడా చూసుకుంటాడు. ఎన్నికల టెక్నిక్లలో బాగా పట్టున్నటువంటి మొనగాడు అనే పేరు సంపాదించినటువంటి ప్రశాంత్ కిషోర్ ఈ సెల్ఫ్ మార్కెటింగ్లో సిద్ధహస్తుడైన. ఎప్పుడు ఎక్కడ ఎలా కనిపించాలో, ఎలా లీక్లు ఇవ్వాలో, ఎలా ఫోటోలు వదలాలో ఆయనకు బాగా తెలుసు. గెలుపు గుర్రం పక్కన నిల్చొని ఫోటో తీయించుకొని తన వల్లే గెలిచిపోయింది, తన వల్లే గెలిచిందనే ఫీల్ కలిగించగలడు ప్రశాంత్ కిషోర్ గారు. తెలిసిన వ్యక్తే. ఈ మధ్య ప్రశాంత్ కిషోర్ పేరు అంతగా వార్తల్లోకి రావడం లేదు. ఎందుకంటే ఎక్కడికైనా అంతగా హడావిడి చేయడం లేదు. పైగా శకునం చెప్పినటువంటి బల్లి కుడితిలో తొట్టిలో పడినట్లుగా బీహార్లో పోటీ చేసినటువంటి అతగాడి అభ్యర్థులు దారుణంగా ఓడిపోయారు. ప్రస్తుతం ప్రశాంత్ కిషోర్కి అంత మ్యాటర్ అయితే కనిపించడం లేదు పొలిటికల్గా. ఎందుకంటే ఆయన బీహార్లో పార్టీ పెట్టాడు, పాదయాత్ర అన్నాడు, ఏదేదో చేశాడు, పోటీ కూడా చేయించాడు. మొన్న కొన్ని ఎలక్షన్స్ వస్తే అందరూ కూడా ఓడిపోయారు. ఇప్పుడు ఆయన పేరు వింటే పొలిటికల్గా జీరో అనేసి చాలామంది చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఆయనకి పేరు రావాలి. పేరు రావాలంటే ఏం చేయాలి? ఆయన గురించి దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరి నోట్లో కూడా ఆయన పేరు రావాలి. అందుకని చెప్పేసి ఆయన సరికొత్తగా భలే టెక్నిక్గా ఆలోచన చేసి ఇలాంటి టైంలోనే ఉన్నట్టుండి ఓ గాసిప్ బయటకు వదిలేశాడు. వచ్చేసింది. ఆయన వదిలాడా లేదా అనేది పక్కన పెడితే ఒక గాసిప్ అయితే గట్టిగా మార్కెట్లోకి వచ్చింది. ప్రశాంత్ కిషోర్, అల్లు అర్జున్ కలిశారు. కొన్నాళ్ళు ప్రజాసేవ, ఆ తర్వాత రాజకీయాలు. అది అల్లు అర్జున్ టార్గెట్ అనేసి కొన్ని కథనాలు కూడా వండి వార్చేశారు. బీభత్సంగా వస్తున్నాయి. దీంతోనే ఇది పూర్తిగా అబద్ధం, ఫేక్ అంటూ అల్లు అర్జున్ గారి టీం కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. కానీ కొన్ని వర్గాలు మాత్రం అల్లు అర్జున్ని ప్రశాంత్ కిషోర్ కలిసిన విషయం వాస్తవమే, కానీ బన్నీకి రాజకీయాల ఆలోచన అసలు లేదు, ఇది పూర్తిగా కాకతాళీయంగా జరిగింది మాత్రమే అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు కొంతమంది. ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సిందే ప్రశాంత్ కిషోర్.
ఆయన మీద అనుమానం వస్తుంది. 2024 ఎన్నికలకు ముందు ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు గారిని ఆయన కలిశాడు. అది కూడా కాకతాళీయమే. కానీ ఆ సమయంలో ప్రశాంత్ కిషోర్ వ్యూహరచన చేస్తున్నారని చెప్పేసి వార్తలు కూడా వచ్చాయి. ప్రశాంత్ కిషోర్ వ్యూహరచన చేస్తున్నారని చెప్పేసి వార్తలు వచ్చాయి. నిజానికి చంద్రబాబు నాయుడు గారికి వ్యూహరచన వేరే వాళ్ళు చేయక్కర్లేదు. ఎందుకంటే ఆయనే వ్యూహరచన కూడా చేసుకుంటాడు, బ్యాక్ సపోర్ట్ కావాలి ఆయనకి. ఎందుకంటే ఆయనే ఒక పెద్ద వ్యూహకర్త అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పుకుంటూ ఉంటారు. ప్రశాంత్ కిషోర్కి తెలుగు మీడియాతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఎప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో 2017లో నుంచి జతకట్టినప్పటి నుంచి తెలుగు మీడియాతో మంచిగానే సత్సంబాలు ఉన్నాయి. అప్పట్లో ఆయనే లీక్లు ఇచ్చే ఉంటారని చెప్పేసి అనుమానాలు కూడా గట్టిగానే వచ్చాయి. ఇప్పుడు కూడా ఢిల్లీ వచ్చినటువంటి అల్లు అర్జున్ని కావాలని ఒక మూలలో కలిసి ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చి ఉండొచ్చు. కానీ అల్లు అర్జున్ గారు చాలా తెలివైనవాడు, ఇలాంటివి పెద్దగా ఎంటర్టైన్ చేయడు. కానీ ప్రశాంత్ కిషోర్ అంతకంటే తెలివైనవాడు అనేసి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకే తన తెలుగు మీడియాలోనే పాత పరిచయాలను ఉపయోగించి లీక్లు ఇచ్చి ఉండవచ్చు అనే వార్తలు కూడా, అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీంతోనే వార్తలంతా కూడా గుప్పుమంటున్నాయి తెలుగు మీడియాలో కూడా. అల్లు అర్జున్ గారు ఇప్పుడు నేషనల్ క్రేజ్ ఉన్నటువంటి హీరో. అందుకే ప్రశాంత్ కిషోర్ దృష్టి ఇప్పుడు అతని మీద పడిందేమో, అంతకన్నా మరేం లేదు అక్కడ మ్యాటరు. కానీ బన్నీ అంత సులువుగా బుట్టలో పడే రకం కాదు అనేది కూడా ఒకసారి ప్రశాంత్ కిషోర్ తెలుసుకుంటే చాలా బాగుండేదేమో. 10 మంది ప్రశాంత్ కిషోర్లు కూడా అల్లు అర్జున్ మేనేజ్మెంట్ని మేనేజ్ చేయలేరు అనేసి కూడా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే మొన్న బాలయ్య బాబు షోలో అల్లు అర్జున్ గారు మాట్లాడుతుంటే మాటలు ఎవరైనా వింటే అల్లు అర్జున్ సాదాసీదా వ్యక్తి కాదు, అతను ఇంటర్నేషనల్ వ్యక్తి, అతను మాట్లాడే తీరు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా వండర్ఫుల్గా మాట్లాడాడు, చాలా టెక్నిక్గా మాట్లాడతాడు, ఎవరి బుట్టలోనో పడడు, చాలా గట్టి మనిషి. ఎందుకంటే ఆ రోజు మాట్లాడుతుంటే మాటలు చూస్తేనే ప్రతి ఒక్కరు కూడా అర్థమైపోతాయి. అలాంటి వ్యక్తి ప్రశాంత్ కిషోర్ ట్రాప్లో పడతాడా అంటే పడడు. అతనికి తెలిసినటువంటి విద్య అతనికి ఉంటుంది. ఆయన ఎవరి బుట్టలో పడే రకం కాదు అని చెప్పేసి బన్నీ అంటే అల్లు అర్జున్ గారి అభిమానులు వాళ్ళ సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఏవైతే ఆ రూమర్స్ వస్తున్నాయో, అల్లు అర్జున్ ప్రజాసేవ, పొలిటికల్ జర్నీ అని చెప్పేసి ఏదైతే రూమర్స్ వస్తున్నాయో వాటన్నిటిని కూడా అల్లు అర్జున్ గారి టీం ఖండించడం కూడా జరిగింది. మరి ఈ వ్యవహారం ముందు ముందు ఏ విధంగా వెళ్తుందో చూడాలి. కానీ అల్లు అర్జున్ గారిని మాత్రం ప్రశాంత్ కిషోర్ ఏదో ఒక విధంగా తన వైపు మలుచుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. కానీ అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి.